హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. చిన్నతనంలో చాలాసార్లు ఆటల్లో చెల్లని పాత నోట్లు, నాణాలు దాచుకుని ఆడేవాళ్ళం. కానీ ఈ నాణాలు, నోట్లు మిమ్మల్ని భవిష్యత్తులో ధనవంతులుగా మార్చగలవని మీకు తెలియకపోవచ్చు. నేటి కాలంలో ఈ పాత నోట్లు, నాణాలు మిమ్మల్ని లక్షాధికారిని చేయగలవు. ప్రస్తుతం పాత నోట్లు, నాణాల విలువ లక్షల్లో ఉంది. వాస్తవానికి కొన్ని పాత అరుదైన నోట్లు, నాణాలు ఆన్లైన్లో వేలం వేస్తున్నారు. వీటిని కొంతమంది మంచి ధరకు కొనుగోలు చేస్తారు. నిజానికి కొంతమంది పాత నోట్లు, నాణాలు సేకరణను చేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారు పాత నాణాలు, నోట్లను కొనుగోలు చేసేందుకు మంచి ధర చెల్లిస్తారు. ఇలాంటి పాత అరుదైన నోట్లు, నాణాలకు అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అయితే దీనికి కూడా కొన్ని షరతులు నెరవేర్చాలి. ఈ పైన కనిపిస్తున్న పాత ఐదు రూపాయల నోటు విలువ లక్ష రూపాయలు. ఈ ఐదు రూపాయల నోటుపై ట్రాక్టర్ చిత్రం, చివర్లో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉండాలి. ఈబే, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో పాత నోట్లకు బదులుగా మంచి మొత్తంలో డబ్బు అందుబాటులో ఉంది. గ్లోబల్ మార్కెట్లో కొన్ని వెబ్సైట్లు ఐదు రూపాయల నోట్లను వేలం వేసి రెండు లక్షలకు కొనుగోలు చేస్తున్నాయి. ఇది మాత్రమే కాదు, మీ వద్ద అలాంటి నాలుగు రూపాయల నోట్లు ఉంటే ఎనిమిది లక్షల రూపాయలు సులభంగా లభిస్తాయి. ఇంట్లో కూర్చుని ఆన్లైన్లో ఈ నోట్లను విక్రయించాలి. ఈ ఆన్లైన్ పోర్టల్స్లో అమ్మబడుతున్న పాత రూపాయి నోటు ఒకటి ఉంది. ఈ ఒక రూపాయి నోటును బ్రిటిష్ ప్రభుత్వం జారీ చేసింది. అయితే ఈ ఒక్క రూపాయి నోటు మీ దగ్గర ఉంటే మీరు ధనవంతులు కాగలరు. కాయిన్ బజార్ వెబ్సైట్ పాత ఒక్క రూపాయి నోటు సహాయంతో ఐదు లక్షలు సంపాదించే అవకాశాన్ని కల్పిస్తోంది. పెరుగుతున్న ఇన్ఫ్లేషన్ సమయంలో ఐదు లేదా పది రూపాయల నాణాలకు పెద్దగా విలువ లేనప్పటికీ ఈ చిన్న నాణెంతో మీరు చాలా సంపాదించవచ్చు. ఆ నాణెం పైన వైష్ణోదేవి ఫోటోతో ఉండాలి. వాస్తవానికి డిజిటల్ ప్లాట్ఫామ్లో ఇలాంటి వెబ్సైట్లు చాలానే ఉన్నాయి. వీటిపై పాత నాణాలను అమ్మడం ద్వారా మంచి లాభాలను పొందొచ్చు. ఈ రోజుల్లో భారత ప్రభుత్వం రెండు వేల రెండు సంవత్సరంలో జారీ చేసిన ఈ పురాతన నాణెం కోసం చాలా డిమాండ్ అయితే ఉంది. ఇలాంటి కాయిన్ అమ్మడం వల్ల మీరు పది లక్షల వరకు సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.